Hi friends, welcome back to our channel Himasailaja home tips and vlogs. Friends, మన ఛానల్ ఇక్కడ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసండి, యాక్చువల్గా చాలా మంది అడుగుతూ ఉన్నారు, అక్క మీ ఇల్లు మొత్తం home tour చేయండి అని చెప్పేసి. సో ఈరోజు వీడియో నా home tour అనమాట. యాక్చువల్గా ప్రతి వ్లాగ్లో మా ఇల్లు అనేది చూపించాను. అండ్ చాలా మంది అడుగుతున్నారు, అక్క మీ ఇల్లు ఓన్ హౌసా కాదా అని చెప్పేసి. అండ్ అలాగే మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా ఇల్లు, అది పూర్తయిందా లేదా? సో చాలా doubts అయితే ఉన్నాయి మీ అందరికీ కూడా. సో అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా మొత్తం ఇల్లంతా కూడా చూపించేస్తాను. అండ్ మీకున్న ప్రతి డౌట్ clarity గా చెప్పేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా doubts ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేసేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా బయట అవుట్డోర్ అనమాట, గేట్కి ఇవతల. సో మా ఇల్లు ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో గేట్ అయితే ఇట్లా నెట్టేదన్నమాట. సో లోపలికి వెళ్ళగానే ఇదంతా మొత్తం వచ్చేసి బయట వరండా లాగా అనమాట. సో ఇక్కడ మీకు తెలిసిందే, మీకు రోజు చూపిస్తూనే <laughs> ఉంటాను నేను. సో ఇక్కడ ఫ్లవర్ వాజెస్, అక్కడ చెప్పుల స్టాండ్, సైకిల్స్, అటు సైడ్ వచ్చేసి కుళాయి ఉంటుంది. అండ్ పైప్స్, డ్రమ్స్, నేను బట్టలు అయితే అక్కడే ఉతికేస్తాను అనమాట. ఇంకా అది ఇక్కడ నుంచి వస్తే ఈ పైన వచ్చేసి ముగ్గు పిండి, రంగులు, ఆ బకెట్లంతా ముగ్గు పిండి, ఇంకా రంగులు, అలాగే కొన్ని దీపపు కుండీలు, ఒత్తులు అవన్నీ డబ్బాలు వేసి పెట్టేసుకుంటాను, పసుపు కుంకుమ అవన్నీ కూడా. సో ఫైనల్గా ఇది అవతలైతే సందు చెత్త అంతా అయితే మూటగట్టి అక్కడ పెట్టున్నాను, వెయిటింగ్ ఫర్ చెత్త బండి. ఇక ఇదంతా వచ్చేసి మనీ ప్లాంట్, శంకు పూల చెట్లు, అలాగే లక్ష్మీ తులసి, విష్ణు తులసి, అలాగే డిసెంబరాలు అనుకుంటా అది. అలా ఇంకా లోపల ఎంట్రన్స్ అవ్వగానే ఇదంతా హాల్ అనమాట. హాల్లో అయితే ఏముండవు, కుర్చీలు. అండ్ ఇదిగోండి ఒక బెడ్ విత్ మంచం అనమాట, సింగిల్ కాట్, ఇంకా అంతే. సో హాల్ నుంచి మనకి ఏంటంటే లెఫ్ట్ రైట్ టూ సైడ్స్ కూడా రెండు బెడ్రూమ్స్ అనమాట. ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అనమాట, ఇవి రెండు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్ ఫ్రెండ్స్. మన ఇక్కడంతా ఏంటంటే కేవలం నా క్లాత్స్ అండ్ జ్యువెలరీ ఐటమ్స్ అని కబోర్డ్స్లో సేవ్ చేసుకున్నాను. ఇంకా పైన ఏమైనా బ్యాగ్స్ అలా ఉంటాయి కదా, ఇవి పైన అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి బాత్రూము. అండ్ ఇదంతా రూమ్ అయితే చిన్నది. ఇంకా ఈ రూమ్లో ఏంటంటే ఏం పెద్దగా వస్తువులు ఏం పెట్టాను, జస్ట్ నార్మల్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పౌడర్స్ అవి ఇవి ఆ డబ్బాలలో అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం బస్తా, సిలిండరు ఓపెన్ ప్లేస్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మా ముగ్గురు పిల్లలు ఇంకా హాలిడే కదా సండే రోజు, సో ఇంకా కూర్చొని ఆడుతూ ఉన్నారు.
ఇది మాస్టర్ బెడ్రూము, అది వచ్చేసి కబోర్డ్స్. యాక్చువల్గా నేను హౌస్ క్లీనింగ్లో డే 1 వచ్చేసి చూపించాను కిచెన్ మొత్తం క్లీన్ చేసుకునేది. అండ్ డే 2లో వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసి చూపించాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఈ కబోర్డ్స్లో ఏంటంటే మా హస్బెండ్వి, మా కిడ్స్వి అండ్ సరుకులు అవన్నీ కూడా ఇక్కడ స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, పిల్లల బట్టలన్నీ కూడా నీట్గా మడతలు పెట్టేసి మా వారు కొన్ని ఐరన్ చేసేసారు అనమాట. చాలా వరకు ఐరన్ చేసేసారు ఆయన. కొన్ని ఇంకా కుదరనివి మాత్రం నేను మడతలు వేసి పెట్టాను. ఏ ర్యాక్లో అవన్నమాట. చింటూ వచ్చేసి బిట్టుగాడి వచ్చేసి ఈ ఫుల్ ర్యాక్లో, ఇంకా అలాగే బెడ్షీట్స్ కూడా, టవల్స్ అన్నీ కూడా అక్కడ. ఇవి వచ్చేసి సరుకులు అనమాట స్టోరేజ్. ఇది వచ్చి మా ఆయనవి డ్యూటీకి సంబంధించిన యూనిఫామ్స్ అవన్నీ ఉంటాయి. ఆ లాస్ట్ వచ్చేసి మా పాపది అనమాట. మా పాప అన్ని బొమ్మలు అన్నీ దానిలోనే పెట్టుకుంటుంది. సో ఫైనల్గా ఇది దేవతలో ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. సో ఓల్డ్ పాత టీవీ ఒకటి ఉంటే అదంతా ఆడ పెట్టేశాను. ఇంకా దోమతెర అన్నీ ఇప్పేసాను అనమాట. సో దోమతెర కర్రలు, ఇంకా ఇవన్నీ బొమ్మలు దాంట్లో వేసి పెట్టుకున్నారు ఆట ముక్కలు. ఇంక ఇక్కడ నుంచి వేస్తే మాస్టర్ బెడ్రూమ్కి ఎదురుగా పూజ గది అనమాట. సో ఇక్కడ కూడా పటాలన్నీ తుడిచేసేసుకొని అన్ని సామాన్ అంతా కూడా కడిగేసి మొత్తం బుజలు కుట్టేసి బండ్లన్నీ తుడిచేసుకున్నాను. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అమావాస్య ముందు రోజు కల్లా ఇల్లంతా శుభ్రం అయిపోయింది. ఇక సోమవారం నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, సో అది సాయిబాబా పైన అయితే పైన పెట్టాను. ఇంకా ఇది సింపుల్గా ఇదంతా కిచెన్, మీకు ఆల్రెడీ తెలుసు కిచెన్. ఆల్రెడీ నేను కిచెన్ టూర్ అయితే చేశాను అండ్ ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసేసాను. సో హాల్కి ఓపెన్ కిచెన్ అనమాట ఇది. ఇంకా దేవుడి గది సపరేట్ అయితే ఇచ్చారు మనకు. అక్కడ సింక్ అండ్ అక్కడ ఆరేసి ఉన్నాను కదండి క్లాత్స్, అవి వచ్చేసి మసిగుడ్డలు అనమాట. ఎప్పటికప్పుడు వాష్ చేసేసి ఆరేస్తూ ఉంటాను అనమాట అక్కడే. అండ్ ఇక్కడ కొన్ని అంట్లు అయితే తోమేసి ఇక్కడ పెట్టున్నాను. ఇంకా వాటర్ అంతా పడుతూ ఉంటాయి కదా తోమేటప్పుడు అని చెప్పేసి అక్కడ ఒక చిన్న మ్యాట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది స్టవ్ కూడా మొత్తం క్లీనింగ్ అనమాట మొత్తం అంతా కూడా. ఇంకా వంట అంతా కూడా అయిపోయింది. మధ్యాహ్నం భోజనం కూడా చేసేసాం. నేనైతే ఇది టైం పట్టిందిలేండి, నేను నిదానంగా తీసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇదనమాట. ఇంకా నా దగ్గర అయితే పెద్ద పెద్దగా సామాన్లు అయితే ఏం లేవండి, ఉన్నాయన్నీ ఇవే అనమాట. సో నాకు, నా పిల్లలకి, నా హస్బెండ్కి సరిపోతుంది. అండ్ కబోర్డ్స్లో ఏమున్నాయో మీకు ఆల్రెడీ నేను చూపించాను. ఇక్కడ వచ్చేసి నేను వాడుకునే సరుకులు లిమిటెడ్గా ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాలలో వేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి వేసుకుంటూ ఉంటాను. అండ్ ఇవి వచ్చేసి ఎప్పుడో వాడేవన్నమాట. లైక్ ఇవన్నీ డబ్బాలు కడిగి పెట్టుకున్నాను, స్టీల్ డబ్బాలు, క్యారియర్ బాక్స్లు అనమాట. ఇంకా ఆదివారం కదా, స్కూల్ లేదు కాబట్టి బాక్సెస్ అన్నీ అక్కడ పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్, సో ఫ్రిడ్జ్లో అయితే మా వారు కూరగాయలు ఎన్ని తెచ్చారో, బ్రెడ్ ప్యాకెట్స్, ఎందుకంటే మా వారు ఇంకా విజయవాడ డ్యూటీకి వెళ్ళేది ఉందన్నమాట. సో అందుకనేసి ముందే అన్నీ తెచ్చి పెట్టేసి వెళ్ళారు. ఇంకా ఇవన్నీ ఇక్కడ వచ్చేసి టమోటాలు. సో ఒక వారం 10 రోజుల వరకు కూరగాయలకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
ఇంకా ఈ ర్యాక్స్ మీరు చూసినవే, కప్స్, గ్లాసెస్, స్పూన్స్ అవి. ఇక్కడ వచ్చేసి దబరలు, బాండీస్ అవి, కింద వచ్చేసి ప్లేట్స్ అనమాట. ఇంకా అది ఆల్రెడీ కిచెన్ టూర్లో నేను మొత్తం చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కిచెన్ టూర్ వీడియో అయితే చూసేయండి. డే 1 శ్రావణ మాసం క్లీనింగ్ హౌస్లో అయితే చూపించేశాను. అండ్ ఇక్కడ చూసారా అండి, ఇత్తడి బిందె అండ్ వాటర్ can, ఇవి వచ్చేసి మసిగుడ్డలు. అవి ఆ రెండు దబ్బర్లు వచ్చేసి వేడి నీళ్ళ కోసం అయితే పెట్టుకుంటాను అనమాట. సింక్ కూడా క్లీన్ చేసేసాను. ఆల్మోస్ట్ హౌస్ మొత్తం క్లీన్ అండ్ క్లీన్ అనమాట. సో ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. అండ్ చాలామంది అడుగుతున్నారు మీది ఓన్ హౌసా అనేసి. కాదండి, మాది ఓన్ హౌస్ అయితే కాదు, మాది ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో మ్యాక్సిమం ఒక 3-4 మంత్స్ అయితే టైం పడుతుంది. సో మా కొత్త ఇల్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే రెంట్ హౌస్ అనమాట. సో ఫైనల్గా home tour మొత్తం చూసేసారు కదా, ఎలా ఉంది?
సో ఫైనల్గా నా home tour అయితే చూసేసారు కదా, మా ఇల్లు అంతా చూసేశారు. సో ఇదండి. సో మీకు ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా చెప్పేసాను అనుకుంటారు. ఆల్మోస్ట్ మీ doubts అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఇక్కడ ఎవరైనా ముందుగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bye friends, take care, see you next video.